కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం, రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం. వే.
పార్వతీ రాజరాజేశ్వరాభ్యాం నమః. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం హిమవంతులతో మార్గశిర బహుళ చతుర్దశి మాస శివరాత్రి ఆదివారం జ్యేష్ఠ నక్షత్రంతో యుక్తంగా కూడినటువంటి యొక్క మాస శివరాత్రి చాలా విశేషమైనటువంటిది. ఈరోజు ప్రదోషకాలమందు స్వామివారిని ఎవరైతే దర్శించుకుంటారో వారందరికీ కూడా సాయాన్నే సప్త జన్మసు ఏడు జన్మల యొక్క కృతదోషాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి చెప్తున్నారు. అంచేత మాస శివరాత్రి నాడు ఉపవాసం ఉండి నక్త భోజనాన్ని ఆచరించి ఈశ్వర దర్శనం ఎవరైతే జరుపుకుంటారో వారందరికీ కూడా ముక్తి లభిస్తుంది అని చెప్పి శివపురాణం చెప్తుంది. రేపు ఇదే విధంగా సోమవతి అమావాస్య ఉదయం నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషాలకి అమావాస్య ప్రారంభమవుతుంది. రేపు సూర్యోదయంతోనే అమావాస్య ఉండడం వలన సోమ సోమవారం అమావాస్య కలుస్తుంది కనుక సోమవతి అమావాస్యగా సంవత్సరంలో ఒక మారు సోమవతి అమావాస్య మనకు జ్యోతిష శాస్త్ర ప్రకారంగా కలుగుతుంది. ఆ రోజు నాడు విశేషమైనటువంటి ఫలితాన్ని ఈశ్వరార్చన, శిల శిథిలావస్థలో ఉన్నటువంటి దేవాలయాలలో దీపారాధన చేయడము, అన్నదానం చేయడము, శివునికి నివేదన పెట్టడము, ప్రదోషకాలం నందు ఎవరైతే దీపారాధన చేస్తారో వారందరికీ కూడా ఈశ్వరుని యొక్క అనుగ్రహం లభిస్తుందని చెప్పి శివపురాణం చెప్తుంది. కనుక భక్తులందరూ కూడా ఈ రోజు రేపు అందరూ కూడా శివారాధన చేసి దీపారాధన చేసి వారికి తోచినటువంటి పత్రం, పుష్పం, ఫలం ఏదైనా దాన ధర్మం చేసి తరించవలసిందిగా కోరుతున్నాం.
నమః బిల్వదలం సమర్పయామి.
ప్రకటిత విభవాన ప్రయచ్చంతు సౌఖ్యం.
బిల్వగంధైర్మహాయోగివృందైః
చిదానందరూప శివోహం శివోహం.
సదా సేవ్యమానం.
మహాదేవ ప్రియస్య నవపత్రమహరామ్యహం అమృతకశివపురణే పాకపక్షాద పరమేశ్వర పరమేశ్వర పూజా శంకర భోళ. పంచప్రాణే హారతి స్వామి కేశరణా జయ దేవ జయ దేవ.